నిజానికి నైమిషారణ్యం అని ఇంతకుముందు ఎవరో చెప్పారు, అది వాస్తవంగా మనకి ఇక్కడ కనబడుతుంది. మరో కుంభమేళలాగా, సాధు సంతుల యొక్క కుంభమేళలాగా కనబడుతోంది. ఇది నా అభిప్రాయం మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఊరి వాళ్ళ అభిప్రాయం కూడా. ఇంత బాగా ఉంటుందని వాళ్ళకు కూడా తెలియదండి. ఈ గిరి ప్రదక్షిణ సందర్భంగా ఇది సాకారం కావడం చాలా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ శుభ సందర్భంలో నేను ఇంతకుముందు మిమ్మల్ని అందరినీ అక్కడ హాల్లో చెప్పాను, మళ్ళీ ఇక్కడ చెప్పడం జరుగుతోంది. మీకేదైనా చిన్న చిన్న సమస్యలుంటే, భారీ సమస్యలు మేము తీరుస్తామో లేదో మాకు తెలీదు. ఆశ్రమం ప్రకారం ఆశ్రమంలో చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే పేపర్లో దయచేసి రాసి ఇవ్వండి. అర్థమవుతుందా? దాన్ని ఎంతవరకు తీరుస్తామని గట్టిగా మాట ఇవ్వం, మేము మాట ఇచ్చే వాళ్ళు ఎవరం. కానీ ఒక్క సంవత్సరం కాలంగా ప్రయత్నమైనా చేస్తాం. ముందు ఏదో ఒక రెండు సమస్యలు తీర్చినా సరే దాని పరంగా ఇంకా ఉత్సాహంగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. మన ఊరికే కలిసి వెళ్ళిపోతే అది కొంచెం కష్టతరంగా మారే అవకాశం భవిష్యత్తులో. ఎందుకు కలుస్తున్నాం, ఎందుకు వెళ్ళిపోతున్నాం? ఇక్కడ ఇంకొక వ్యక్తి కూడా ఏం చెప్పడానికి రెడీగా ఉన్నాడంటే, మీరు చర్చిలో కానీ మసీదులో కానీ తీసుకుంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఓటు వేయమని స్పష్టంగా చెప్తారు. మనం కూడా హిందూ ధర్మం, భారతదేశం సంరక్షణలో భాగంగా ఎవరు పనిచేస్తారో వాళ్ళు మాత్రమే, వాళ్ళకి మాత్రం ఓటు వేయమని. ఇది కేవలం నా మాట మాత్రమే కాదు, సామాన్య ప్రజల యొక్క మాట. ఇంతమంది సాధువులు ఆ ముక్క గట్టిగా చెప్పాలండి అని వాళ్ళు చెప్తున్నారు మనకి. అంటే సామాన్య మానవులు బాగానే ఆలోచిస్తున్నారు, మనం మాత్రమే ఇంకా నాకేదో పాండిత్యం ఉంది నిరూపించుకోవాలనే పనిలో పడ్డాం మనం. కాబట్టి మన పాండిత్యం మంచిదే, స్వ ఆత్మ ఆనందం కోసం మనం దాన్ని వాడుకుందాం. ఇప్పుడు లోక కళ్యాణం కోసం ఏం కావాలి అది మాత్రం గట్టిగా చెప్పే ప్రయత్నం, అటువైపు అడుగు వేసే ప్రయత్నం చేద్దాం నిస్సందేహంగా. దానికోసమే ఈ గిరి ప్రదక్షిణ. మీరు ఆశ్చర్యపోతారు, ప్రారంభంలో యాభై అరవై మంది అంతే, కానీ ఇప్పుడు ఎనిమిది వందల మంది ఇక్కడ ఉన్నారండి. ఎంతమంది ఉన్నారు? కనీసం ఇక్కడ చుట్టుపక్కల పదహారు ఇరవై గ్రామాలు కదిలాయి. దాంతోపాటు మీరందరూ వచ్చారంటే మిమ్మల్ని అందరినీ ఆంజనేయ స్వామి కదిలించినట్టే. కాబట్టి ఆంజనేయ స్వామికి అద్భుతమైన శక్తి ఉంది, అది నిదర్శనం. ఈ ముక్కకి గట్టిగా మీరు చప్పట్లు కొట్టొచ్చు ఆంజనేయ స్వామికి. ఒక చిన్న మాట, Kondagattu giri pradakshina ప్రారంభం చేశాం కదా, కేవలం వారం రోజుల్లో రెండు గ్రూపుల్లో రెండు వేల మంది పైనే జాయిన్ అయ్యారు. ఆ గ్రూపులు ఎట్లా నడుస్తున్నాయి, ఇప్పుడు మూడో నాలుగో గ్రూప్ తయారవుతుంది. మా గ్రూప్లో మేము ఇప్పటిదాకా ఎవరిని ఆర్థికంగా వాడుకోలే, కానీ మా సభ్యులు ఏమంటున్నారు తెలుసా, ఇంతమంది సాధువులు వచ్చారు కదా, ఏమైనా లోటుపాటు సహజంగా ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఒక్కొక్క నెలకు ఒక్కొక్క ఆశ్రమానికి కూడా మేము ఏదైనా సహకరిస్తే, ఏదో ఓ బియ్యం సంచి ఇరవై ఐదు కేజీలది, లేదా ఒక ఐదు కేజీల నూనె, అర్థమైందా? భారీగా ఏం కాదండి, ఇక్కడ ఎవరు టాటా బిర్లా లేరు. వాళ్ళ కుటుంబాలను వాళ్ళు పోషించుకుంటూ హాయిగా ఆనందంగా ఉండి ఈ కార్యక్రమం చూసిన ఆనందంలో మేము ఏదైనా ఇస్తే బాగు, అది మీ వాళ్ళ యొక్క అదృష్టం, మీకు సమర్పణ చేసే ఆలోచన వచ్చింది వాళ్ళకి. కాబట్టి వాళ్ళు ఏదో సమర్పిద్దాం అనుకుంటున్నారు. సామాగ్రి అక్కడి దాకా రావాలంటే కొంచెం కష్టం కదా. దాని బదులు ఒక ఆశ్రమానికి ఒక ఇరవై ఐదు కేజీల బ్యాగ్ ఎంత అవుతుంది, పదిహేను వందల రూపాయలు. ఓ నెలకు పదిహేను వందలు పంపించేద్దాం మనం. స్వామి మీరు రైస్ బ్యాగ్ కొనండి, మీరు భోజనం చేయండి, వచ్చిన వాళ్ళకి ఏదైనా ప్రసాదం వీలవుతే పెట్టండి, అంతే. భారీ ఏమో ఏదో ఇస్తారని వాళ్ళు చెప్పలే నాకు. కాబట్టి ఇది కొంతకాలం నడుస్తుందండి, ఉత్సాహం పెరిగితే ఇంకెక్కువ నడుస్తు నడవచ్చు. అలా మా టీం నిశ్ నిశ్చయం చేశారు కాబట్టి అదంతా కూడా మా అతిథి స్వామి సర్వేశ్వరాంబి స్వామి నడిపించేదిగా ముందుకు తీసుకెళ్ళగా మేము చక్కగా మీ అందరి సమక్షంలో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాని తర్వాత మేము గిరి ప్రదక్షిణ చేస్తూనే ayodhya నుంచి నడుచుకుంటూ వచ్చాం కాబట్టి ఆ పుస్తక ఆవిష్కరణ మనం ఇప్పుడు చేయబోతున్నాం మీ అందరి సమక్షంలో. దీంట్లో ఏం రాశారు నేను చదవలేదు, ఒక వ్యక్తికి ఇచ్చాను, ఇలా చెప్పాను, ఆయన ఏదో రాశాడు, పంపించాడు. రాత్రే మా ఫణిగారు పట్టుకొచ్చారు అక్కడి నుంచి. హైదరాబాద్ టీం ముప్పై మంది వచ్చారు, ఏసీ బస్ మాడుకుని హ్యాపీగా అందరూ వాళ్ళ వాళ్ళ ఆఫీసులో నలభై మంది సుకూన్సే కూర్చొని ఏది ఆఫీస్ వర్క్ చేసుకునే వాళ్ళు, నెల శాలరీ పడంగానే హాయిగా ఏసీలు, ఫ్యాన్లు, బయటకు వెళ్తే కార్లు, మళ్ళీ దాంట్లో ఏసీ, అలాంటి వాళ్ళు నడిచారు ఈరోజు పాపం. వాళ్ళ కోసం గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. సో మనందరం కలిసి మన గ్రూప్ సభ్యులు ఒకసారి రావాలబ్బా. గిరి మన ayodhya padayatra భక్తులు రావాలి ఒకసారి. లేవండి,
స్వామినారాయణ గురుకుల వాళ్ళు కూడా ఎయిరు స్వామి.
పట్టుకో, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. ఇది ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇది ముందు అయితే ayodhya నడిచిన వాళ్ళకి, ఇది ayodhya నడుచుకుంటూ వచ్చిన వాళ్ళకి మీకు తర్వాత ఇస్తారు, తర్వాత ఇస్తారు. ayodhya నడిచిన వాళ్ళకి ఇది, ఇది జస్ట్ ఇనాగ్రేషన్, మీరు ఎవరు లేవకండి ఇంకా. ayodhya నడిచిన వాళ్ళకి మాత్రమే ముందు, ఎందుకంటే లోటుపాటు సవరణ చేశాక పబ్లిక్ ఇస్తాం. ayodhya నడిచిన వాళ్ళకి ప్రస్తుతం, ayodhya నడిచిన వాళ్ళకి. ఇంకెవరున్నారు?
ఇది నడిచారు కదా, అంతే. సవరణ చేయాలి దాంట్లో, సవరణ ఒకటే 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 కాదు కాదు, ప్రస్తుతం మళ్ళీ ఇది సవరణ చేయాలి. ఇది అర్జెంటుగా ప్రింట్ అయ్యి వచ్చింది. తప్పు లోపులు ఏమైనా ఉంటే తిరిగి సవరణ చేయడానికి అవకాశం ఇప్పుడు జస్ట్ ఇనాగ్రేషన్ ఇంతమంది ఇంతమందిలో ఆగండి ఆగండి. ఇంకెవరు ఉన్నారా? ఎక్కడ ఎవరు రావాలి? దా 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 ayodhya నుంచి నడుచుకుంటూ వచ్చిన టీం, మిగతా ఎవరు రాకండి. ఇట్రా సీనయ్య, అరే రాబ్బా తొందరరా. దా మహేష్, ఇట్లా పట్టుకో. ఆగు, మీకు ఇప్పుడే కాదు, దీంట్లో ఇది ప్రింట్ అయింది అర్జెంటుగా. లోటుపాట్లు ఏమైనా ఉంటే చూసి చెప్తారు. ఇప్పుడు కొంతమందికి నా ఫోటో రాలే, దీంట్లో మ్యాటర్ రాలే అనకుండా ఇది ఇనాగ్రేషన్ మాత్రమే. తర్వాత మీకు అందరి బుక్ అడ్రస్లో పంపిస్తాం, తప్పకుండా పంపిస్తాం. ఎవరెవరు ayodhya ప్రదక్షిణ చేసిన వాళ్ళు, ఆయనకి ఆయనకి పిల్లోడికి ఎవరున్నారు ఇంకా రావాలి? అయిపోయిందా? ఇంకా శర్మాజీ, జూనియర్ శర్మ కా మళ్ళీ ఇస్తానే మళ్ళీ ఇస్తానే. చలో తర్వాత తర్వాత ఒకసారి ఫోటో తీసుకోండి. ఎవరు గిరి ప్రదక్షిణ చేయమన్నా పాద ayodhya padayatra ఆయనకి ఇచ్చేసాయి. అడగండి ఎవరెవరు, నేను కూడా గుర్తుపడతా కానీ కొంచెం అడగండి. అందరు వచ్చిందా? రాని వాళ్ళ మనం ఏం చేయలేం. ఇగో ఒకసారి కొంచెం వెనక్కి జరగండి. స్వామి ఇట్లా పట్టుకోండి, స్వామి ఇట్లా పట్టుకోండి. మీకు వచ్చిందా పుస్తకం? ఆయన ఇక్కడ జూనియర్ శర్మ ఉన్నావా? ఇచ్చిన పుస్తకం తీసుకున్నావా? వెరీ గుడ్. ఇట్లా పట్టుకోండి పుస్తకాలు అందరూ, పుస్తకం కనిపించాలి అందరి చేతుల్లో. జై శ్రీరామ్. మన వాల్మీకి తాత. చలో.
గడిచిన సంవత్సరం నుంచి ఆత్మారామ స్వామీజీ వారి యొక్క సంకల్పం చేత మొదట్లో పిలవంగానే వారితో పాటు మేము కూడా వచ్చి దాంట్లో పాల్గొన్నాం. ఈరోజు సంవత్సరం ఏదైతే ముగింపు కార్యక్రమానికి ఈ పౌర్ణమిని ఉద్దేశించి స్వామీజీలందరూ కూడా దాంట్లో పాల్గొన్నాం. భక్తులందరూ కూడా, యావత్ భక్తులందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పాల్గొన్నారు. ఇది నిజంగా ఒక అద్భుతమైనటువంటి స్వర్ణయుగానికి ఒక నాంది. కలి ఏదైతే త్రేతాయుగంలో హనుమంతుల వారి చేత ఒక మంచి కార్యక్రమాన్ని రాముల వారు ఏ విధంగా అయితే ఆ శ్రీరాముల వారు జరిపిస్తారో అట్లా పక్కన చేరి ఇప్పుడు మన స్వామీజీలందరి చేత కూడా ఈ హనుమంతుల వారి చేత ఒక కార్యక్రమాన్ని చేయడానికి రెడీ చేసినారు. అయితే స్వామీజీ వారి యొక్క సంకల్పం చేత చాలా బలిష్టమైనటువంటి ఈ గిరి ప్రదక్షిణ అనేది విజయవంతమైంది, అందులో సందేహం లేదు. భవిష్యత్తులో ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టంగా నిలిచిపోతుంది, అందులో తిరిగే తిరిగే లేదని ఖచ్చితంగా చెప్పచ్చు. మీకు అందరూ తెలుసు, మనకున్నటువంటి భక్తులకి నేను చేసే మెయింటెనెన్స్లకి ఒక్కనే కూర్చొని చేసుకోవచ్చు. అయితే అందరం ఎక్కువ మంది కలిస్తే మరింత బలం అవుతుంది, అంతే కదా. ఇప్పుడు సర్వేశ్వరాంబిక స్వామీజీ ఉన్నారు, వారు ఒక్కరే కూర్చొని కార్యక్రమాలు చేసేసుకుంటారు. వారి భక్తుల రోజు రాత్రి అంతా తెల్లవారులో జాతర లెక్క జరుగుతుంటుంది వారి యొక్క ఆశ్రమం దగ్గర. కానీ ఈ కార్యక్రమాలు పిలవంగానే ప్రతి దగ్గరికి వారు వారు అంత ఖర్చు చేసి అంత దూరం నుంచి ప్రతి కార్యక్రమానికి పరిగెత్తారు హైదరాబాద్ దాకా.
అట్లా ఇటువంటి ఉత్తమమైనటువంటి హఠయోగులు మన దగ్గరికి మీరందరూ అంటూ ఉంటారు, స్వామీజీలు వస్తే చేస్తే బాగుంటుందని. సమాజాన్ని త్యజించి స్వామీజీలు బయట ఉంటారు. మళ్ళీ సమాజంలోకి రావాలంటే కష్టం కదా, కష్టమే కదా. సమాజాన్ని త్యజించి బయటకు పోయిన తర్వాత తిరిగి మళ్ళీ నువ్వు రా సమాజంలో కంటే అది కోరకూడదు. అలా సమాజంలో జ్ఞానం కలిగిన వ్యక్తులు ఉండాలి. ఎవరు? కుటుంబీకులే. సమాజంలో ఉండేది ఎవరు? కుటుంబీకులు కదా. మరి వారికి జ్ఞానాన్ని పొందుండాలి. సన్యాసులు ఏం చేస్తారు? త్యజించి వెళ్తారు. త్యజించి వెళ్ళిన వారిని మీరు రండి మళ్ళీ అంటే అది సరైనటువంటిది కాదు. దాన్ని మళ్ళీ ఆలోచిద్దాం. ఇప్పుడు ప్రవచనానికి సంబంధించినటువంటి సమయం అంతా లేదు కాబట్టి గడిచిన కొంతకాలంగా ఒక ఆరు నెలలుగా నేను ఏ ఎటువంటి కార్యక్రమాలు కాస్తంత నిలిపేసాం స్వామీజీలు అందరం కలిసి. అంటే నిలిపేసామంటే అదేమి నిలిపిలేదు, కొన్ని కార్యాచరణ అనేది జరుగుతుంటుంది కదా మధ్యలో. మనం ఒక స్వామీజీ ఒక సంవత్సరానికి ఒక బహిరంగ సభను మాత్రమే జరుపుతారు. మనం నాలుగైదు చేసేసాం. రెండు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లో రెండింటిని ఎదుర్కొన్నాం. మన మాతాజీలు అందరూ సమర్థవంతంగా వాటిలన్నింటినీ దేవాలయాలు ఏదైతే కూల్చేసి అక్కడ పగలగొట్టారో మాతాజీలందరూ అమ్మిడుండి మరి వాటిని ఎదుర్కోవడం జరిగింది. ఒక కార్యక్రమం చేయాలని అంటే దగ్గర దగ్గరగా ఒక ఐదు నుంచి ఏడు లక్షలు ఖర్చు అవుతుంది అవుతుంది కదా. మన స్వామీజీలకి అంతంత దూరం నుంచి వస్తారు, వారికి ఛార్జీలన్నా ఇవ్వాలి కదా. ఛార్జీలు వారు చాలా తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా ఎక్కడో తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి నుంచి వస్తే, ఒక కడప కర్నూలు నుంచి వస్తే, మనకు ఈ హైదరాబాద్లో ఉండే జిల్లాలు పాత జిల్లాలు అయితేనే నాకు తెలుసు. ఏడేమో ముప్పై మూడు, ఆడేమో ఇరవై ఆరు చేసుకుంటే నాకు ఆ పేర్లన్నీ తెలియదు, అవి గుర్తు కూడా నాకు అవి తెలియదు, ఏ ఏ పేర్లు పెట్టినారనేది కూడా నాకు తెలియదు. అయితే ఏదేమైనప్పటికీ వాళ్ళకి మినిమం అనేటివి కొన్ని ఖర్చులు ఉంటాయి కాబట్టి వచ్చినటువంటి వారందరూ కొన్ని ఏర్పాట్లు చేయాలి కదా. జరగాలంటే అవి కొంత ఇబ్బందులు కూడా ఉంటాయి కదా, అవన్నీ చూసుకోవాలి. కాబట్టి వెనక ముందు చూడకుండా ఏదో ఇప్పుడు మన స్వామీజీ వారు ఒక మాట చెప్పారు, ఆశ్రమాల్లో ఎవరికైతే అక్కడ తినే స్వామీజీలు కూడా వినండి, ఆశ్రమాల్లో ఏ అయితే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, చిన్న చిన్నవంటే ఏ ఆర్థికపరమైనవి చిన్న చిన్న ఉన్నటివి ఏ అయితే ఉంటాయో అవి చెప్తే చేయడానికి మాకు సాధ్యమైనంత వరకు చేస్తూ ఉన్నారు. ఒకవేళ రాముల వారు చేయలేకపోతే హనుమంతుల వారు ఉన్నారు కదా ముందా, హనుమంతుల వారు చేయలేకపోతే రాముల వారు ఖచ్చితంగా చేస్తారు. ఆ సామర్థ్యం భగవంతుడు ఇచ్చేసాడనే నేను భావిస్తున్నాను. భవిష్యత్తులో మనం భవిష్యత్తులో కాదు అతి తొందరలోనే, రెండోది ఇప్పుడు మనం చేయబోయే ఈ ఈ సంవత్సరంలో మొదటిది మనం అందరం కలిసినాం అనుకుంటా, రెండోది త్వరలోనే ఒక ఒకటిన్నర నెలలోనే జూ జూన్ కానీ మే కానీ జూన్లో కానీ ఎండలు ఉన్నాయనే ఉద్దేశంతో స్వామీజీ జూన్ అంటున్నారు.
జూన్ నెలలో జూన్ నెలలో
మేలో కానీ జూన్లో కానీ మేము మాట్లాడుకొని ఏదో కార్యాచరణ చెప్తాము. అతి వైభవ వైభవంగా అక్కడ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడము, అలానే స్వామీజీలందరికీ కూడా మాతాజీలకు ఒక పక్క, స్వామీజీలకు ఒక పక్క ఏదైతే మనం ఆశ్రమాల నిర్మాణం వాటిలన్నింటినీ ఉద్దేశించి ఆలోచన చేసాం, ఆ కార్యాచరణ అంతా కూడా జరుగుతూ ఉంది. అదంతా కూడా విజయవంతం జరిగి మనం మరింత బలిష్టమైనటువంటి కార్యాచరణలో ముందుకెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకో ఉన్నాం.
అవన్నీ మీకు తెలియజేస్తాం. మీ మఠాలకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని ఆర్థికపరమైనటివి తీర్చడానికి సిద్ధంగానే ఉన్నాం. అయితే వాటిని కూడా మరికొన్ని కార్యాచరణలు మనం వెళ్ళేటప్పుడైనా మాట్లాడదాం. తదుపరి మనం ఏదైతే మనం అక్కడ మనం ఒక సభను పెట్టుకుంటామో సభలో మనం ప్రశాంతంగా మాట్లాడుకుందాం. మీ యొక్క ఏ అయితే ఇబ్బందులు ఉంటాయో ఈ కాగితం మీద రాసి మని చెప్పినారు కాబట్టి స్వామీజీ వారు, అలా మీరు చెయ్యండి. ఈ తదుపరి కార్యాచరణ గురించి తదుపరి తెలియజేస్తాం. ఇక సర్వేశ్వరాంబిక స్వామీజీ వారి గురించి మేము ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. వారి పేరు మీదనే ఒక గ్రామం ఉండడం, వారి హఠయోగా ఏ ఉండడం, బయటకు వస్తే స్వామీజీలు ఏమి తినలేకపోవడం, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇప్పుడు మరి మన స్వామీజీలు తింటా ఉన్నారు, స్వామీజీలు ఎక్కడికంటే ఆడికి వచ్చి తినేస్తున్నారని నేను అంటే తినద్దని మనమే కదా చెప్తున్నాం. కండిషన్ కండిషన్ మనమే పెడితే, కండిషన్ పెట్టి మళ్ళీ వాళ్ళు చేశారనుకో మరి చేస్తున్నారని అంటే ఎట్లా చేయాలి చెప్పండి?
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
సరే, దాన్ని ఒకదాన్ని మినహాయింపు ఇద్దామంటారు.
అంతే.
సరే, చిన్న చిన్నవి ఉంటాయి, ఆ ఏర్పాట్లన్నీ కూడా మనం చేసుకోవాలి. ఎవరు చేసుకోవాలి? మనమే చేసుకోవాలి. ఇప్పుడు మనం అది సరిగా చేయలేదంటే ఎవరిని అనాలి? ఇప్పుడు ఆత్మారామ స్వామీజీ పిలిచినారు కాబట్టి ఆత్మారామ స్వామీజీనే అంటాం మనం అందరం కలిసి.
అనొచ్చు అనొచ్చు.
ఆత్మారామ స్వామీజీని ఏమన్నా అంటే మేము బాధపడతాం కాబట్టి ఏదేమైనప్పటికీ తదుపరి సందేశాన్ని మన సర్వేశ్వరాంబిక స్వామీజీ వారితో ముగించి అందరూ భోజనానికి వెళ్ళి భోజనం చేసి తదుపరి మీరు అందరూ కూడా కూర్చుంటే అందరికీ కూడా ఆ వస్త్ర సమర్పణ అనేది జరుగుతుంది. అది అయిన తర్వాత గిరి ప్రదక్షిణ యథావిధిగా కొనసాగుతుంది. మిగిలిన వారందరూ కూడా బయలుదేరాల్సిన స్వామీజీలందరూ కూడా వాహనాలతో వచ్చి అక్కడ దర్శనం చేసుకొని అక్కడి నుంచి నెమ్మతంగా బయలుదేరి వెళ్ళాల్సింది కోరుతుంటూ ఓం సత్.